జగన్ టీవీకు స్వాగతం. తోలు మందం వేషాలేస్తే తాట తీస్తామని పోలీసులు నిరూపించారు. బస్సు డ్రైవర్ను తంతూ దాడి చేసిన రౌడీ ఫెలోపై పోలీసులు గట్టి చర్యలే తీసుకున్నారు. కేసు పెట్టి బొక్కలో వేశారు. పోలీసులు తీసుకున్న చర్యలపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఇల్లంతకుంట నుండి సిరిసిల్ల వెళ్తున్న సిరిసిల్ల డిపోకు చెందిన ఆర్టీసీ బస్ సైడ్ ఇవ్వలేదని బస్ డ్రైవర్ పై దాడికి పాల్పడిన సిద్దిపేట జిల్లా చిన్నకోడూర్ మండలం గంగాపూర్ గ్రామానికి చెందిన పిట్ల శ్రీకాంత్ అనే వ్యక్తి అరెస్ట్ రిమాండ్కి తరలింపు.
సైడ్ ఇవ్వలేదని అతను కొంత దూరం ముందుకెళ్ళి మళ్ళీ కారు దింపుకొని వచ్చి బస్సుకు కారు అడ్డం పెట్టి ఆ బస్సులోకి ఎక్కి ఆ డ్రైవర్పై దాడి చేయడం జరిగింది. కాలుతోటి తన్నడం, చేతితోటి కొట్టడం జరిగింది. దీనిపై అటు డ్రైవరు కల్లూరి బాలరాజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈ రోజున అటు దాడికి పాల్పడిన పిట్టల శ్రీకాంత్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అతని తర్వాత కోర్టుకు రిమాండ్ గురించి పంపిస్తాము. ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేయనగా, మీరెవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. ఎవరైనా మీకు సైడ్ ఇవ్వకుంటే అది ఇవ్వకుంటే ఆపి బస్ పైన ఉంటుంది, వాళ్ళకు కంప్లైంట్ చేయండి లేదా పోలీస్ స్టేషన్కి చేయండి. అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ బస్సు డ్రైవర్లపై దాడి చేస్తే కఠినంగా చట్ట ప్రకారం శిక్షింపబడతారు. కావున ఇది గమనించాలని తెలియపరుస్తున్నాం. విధుల్లో ఉన్న ప్రభుత్వోద్యోగులపై దాడి చేయడం తీవ్ర నేరంగా పరిగణించబడుతుంది. ఎవరు కూడా అది ఆర్టీసీ కానీ, సెస్ కానీ, ప్రభుత్వోద్యోగులు, వైద్య శాఖ కానీ, టీచర్లు ఎవరైనా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వోద్యోగులపై చేసుకోవడం, దాడి చేస్తే మాత్రం తీవ్రంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడుతుంది.